మన గుంటూరు సిటీలో పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అద్దె వచ్చి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. హాయ్, నా పేరైతే నజీర్, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్ లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇన్నర్ రింగ్ రోడ్ మన గుంటూరు సిటీలో వచ్చిన ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఇన్నర్ రింగ్ రోడ్లో అయితే లొకేటెడ్ అయితే ఉందన్నమాట. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకి పర్ మంత్ ఒక పదిహేడు వేల ఐదు వందల రూపాయల రెంట్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మనకి టోటల్ ఎస్ఎఫ్టీ పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. మూడో ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. మీకు ఈ పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగిన ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకి కన్స్ట్రక్షన్ అయ్యి అయితే రెండు వేల పద్దెనిమిదిలో అయితే కన్స్ట్రక్షన్ అవడం అయితే జరిగిందనమాట. అన్డివైడెడ్ షేర్ అయితే అరవై ఆరు గజాలు అయితే రాస్తున్నారండి ఈ three B H K flat. Proposal rate వచ్చేసరికి ఓనర్ గారు అరవై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది.
ఈ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అద్దె వచ్చే ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ గుంటూరు సిటీలో ఎవరైతే వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three nine కనుక మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే కనుక మీకు వాట్సాప్లో అయితే ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవుతారు. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే ప్రాపర్టీ సంబంధించిన location, details and property deal చేసే పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్గా అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అట్లాగే కాకుండా మీకు కనుక ఈ ప్రాసెస్ అర్థం కాకపోతే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి అయినా మీరు ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ సంబంధించిన విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారండి. ఎవరైతే ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ గుంటూరు సిటీలో ఒక పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అద్దె వచ్చే ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని నేనైతే తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank for watching S B Associate Nazeer.